చిరంజీవులుగా, అభిషిక్తులుగా, ఆశీర్వాదానికి అర్హులుగా మీరు దినదినము ప్రవర్ధమానం పొందురుగాక. నా రాజ్యంలో మీరు ఎప్పుడు కూడా శాస్త్ర కృపకు పాత్రులై దినదినము ప్రవర్ధమానం పొందుతూ నా నామానికి ఘనత తీసుకొద్దురుగాక. పిల్ల పిల్ల తరాలతో మీరు దీవించబడుతూ నా కృపాశ్రని బట్టి నలువైపులా వ్యాపిస్తూ ప్రపంచ దేశాల్లో సంచారం చేదురుగాక. ఇదే యెహోవాకు సెలవిస్తున్న గుణములు. ముఖ్యంగా గమనించండి, పరిశుద్ధాత్ముడు గొప్ప ఆశీర్వాదాలతో మనం మర్చికొచ్చారు. అంచేత దేవుడు ఎక్కువ టైము తీసుకోవద్దండి, కొద్ది టైమే చిన్న కథ చెప్పి మరి పిల్లలను ఆశీర్వదించి పాస్టర్ గారికి కూడా సన్మానం ఉంది కాబట్టి కార్యక్రమాలకు వెళ్ళిపోదాం. మన బైబిల్లో ఒక కుర్రోడు ఉన్నాడు. మనం చెప్పాను మీకు, రే మైక్ సరియారా, ఒక కుర్రోడు ఉన్నాడు. ఆ కుర్రోడు పేరు నెహెమ్యా.
ఈ నెహెమ్యా ఎవరి టైంలో అంటే దర్వేష్ అనే రాజు టైంలో ఉన్నాడు. ఎవరెవరు ఉన్నారు వీళ్ళు? దానియేలు, అబేద్నెగో, షడ్రకు, మేషాకు ప్లస్ ఎస్తేరు, మన నెహెమ్యా. వీళ్ళు వివిధ దర్వేష్ రాజ్యాలు 121 రాజ్యాలు అయినాయి. 121 రాజ్యాల్లో వీళ్ళు బానిసలుగా, శాపగ్రస్తులుగా, నపుంసకులుగా కూడా మార్చివేయబడ్డారు. అయితే దేవుడి స్తోత్రాలు, మీరు పేచీలు పెడతా ఉంటారు. నాకు మంచి బట్టలు లేవు, నాకు మంచి జోళ్ళు లేవు, రీసౌండ్ వస్తుంది అది, మంచి జోళ్ళు లేవు, మంచి గోల్డ్ అంగి లేదు, ఇలాగ మీరు అందరూ కూడా పేచీలు పెడతా ఉంటారు. వీళ్ళు అలా రీసౌండ్ అలా పేచీలు పెట్టే కుర్రోళ్ళు కాదు, చిన్నపిల్లలే. ఈ నెహెమ్యా అన్న కుర్రోడు రాజుగారికి సారాందించేవాడట, మంచి పాటలు పాడేవాడట, రాజుగారిని అస్తమాను నవ్విస్తూ ఉండేవాడట. ఓసారి రాజుగారు ఒక మాట అడిగారు, చూద్దాం ఒకసారి అండి. నెహెమ్యా 2వ అధ్యాయం 3వ వచనం.
నేను మిగుల భయపడి రాజు చిరంజీవి అగునుగాక, నా పితరుల సమాధులుండు పట్టణము పాడైపోయి.
నేను మిగుల భయపడి రాజు చిరంజీవి అగునుగాక, మా పితరుల సమాధుల నుండి పట్టణము పాడే. ఇప్పుడు నెహెమ్యా ఏడుస్తున్నాడు. నెహెమ్యా ఏడుస్తుంటే అంటే డైరెక్ట్గా ఏడలేదు, మొఖం చిన్నదైపోయింది, ఏంటో కల చెందినట్లుగా ఉన్నాడు. రాజుగారు అడిగారు, ఒరే బిడ్డ, ఏంటి అలా ఉన్నావు? ఎప్పుడు నవ్వుతూ ఉండేవాడివే, ఎప్పుడూ పాటలు పాడుతూ ఉండేవాడివే, ఎప్పుడూ చెలుక్తులు ఆడేవాడివే, ఇప్పుడు ఏంటి అలా అయిపోయావు అని అడిగాడు.
అడిగితే నెహెమ్యా చెప్పిన మాట, మాకు సంతోషం ఎక్కడుందండి, మా పితరులు బుద్ధిహీనత వల్ల మేమందరం కూడా శాపగ్రస్తులుగా మారిపోయాం. బిడ్డారా జాగ్రత్తగానండి, మా అమ్మ బట్టలు కుట్టించలేదు, మా అమ్మ మంచి జోళ్ళు కొనలేదు, మా అమ్మ నాకు మంచి నెయిల్ పాలిష్ కొనలేదు అని పేచీ పెట్టే పిల్లలు జాగ్రత్తగా వినండి. ఈ బిడ్డ చెప్తున్నాడు, మా పితరుల యొక్క అహంకారం చేత, మా పితరుల యొక్క తిరుగుబాటు చేత. రాజుగారు అడిగారు, మీ పితరులు ఎవరి మీద తిరుగుబాటు చేశారు? మీ పితరులు ఎవరిని అవమానపరిచారు? మా పితరులు అవమానపరిచింది దేవుణ్ణి. మా రాజు దేవుడు, మా ఆశ్రయం దేవుడు, మా దేవుని దేవుడు. మేము ఆయనతో ఉన్నంతకాలము మేము ఈ లోకంలో క్షేమాన్ని కలిగి ఉంటాం. ఏ రోజునైతే మేము ఆయన్ని విడిచిపెడతామో ఆ రోజున ఈ లోకంలో మేము దరిద్రులైపోతాం అని నెహెమ్యా రాజుగారు చెప్పాడు. అతని హృదయము ఎంత పరితాపం పొందిందో, అతని హృదయము ఎంత దుఃఖపడిందో, దానికి తోడు అతను పనిచేయడం ప్రారంభించాడు, ఉపవాసం చేయటం ప్రారంభించాడు. ఏమని ఉపవాసం చేస్తున్నాడు? మా అమ్మ మంచిది కాదు, మా నాన్న మంచివాడు కాదు, నాకు బూట్లు లేవు, నాకు జోళ్ళు లేవు, నాకు అటుపోయిన బట్టలు లేవు అని కాదు. తెలుసో తెలియకో మా పితరులు చేసిన పాపాలను మీరు క్షమించండి, మమ్మల్ని దీవించండి. మేము మా జీవితకాలమంతా నిన్ను స్తుతిస్తాము, నిన్ను ఆరాధిస్తాము అని నెహెమ్యా పదే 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 ప్రార్థన చేస్తున్నాడు. అదే సమయంలో అబేద్నెగో, షద్రకు, మేషాకు, దానియేలు జైల్లో ఉన్నారు.
వాళ్ళు దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు. ఏమని స్తుతిస్తున్నారు? మా దేవుడు గొప్ప దేవుడు అని. రాజుగారు ఈ వార్త తెలుసుకున్నారు. ఇంత చిన్న వయసులో దేవుని ఇంతగా కొనియాడుతున్నారు, అందుకు జైల్లోంచి విడిపించేయండి అని చెప్పి జైల్లోంచి బయటికి తీసుకెళ్ళిపోయారు. అంతేకాకుండా తన రాజ్యంలో చిన్న చిన్న ఉద్యోగాలు వాళ్ళకి ఇచ్చారు. అయితే ఇంకొకరు ఉండిపోయారు. ఆవిడ పేరు ఎస్తేరక్క. ఎస్తేరక్క సామాను తోముకుని ఉద్యోగం తీసుకుంది. ఎస్తేరక్కున్న మంచి గుణం ఏంటంటే, మీలో చాలామందికి ఆ గుణాన్ని నేర్చుకోవాలి. మా అమ్మ ఎలా చేయలేదు, మా నాన్న ఎలా చేయలేదు అనేవాడు. చాలా జాగ్రత్తగా గమనించండి. వీళ్ళు ఎలా గొప్పవాళ్ళయ్యారో చూడండి. వాళ్ళ అమ్మ బాబు వాళ్ళని అమ్మేసుకున్నారు బానిసత్వానికి. కానీ పిల్లలు బానిసత్వం చేస్తూ దేవుని స్తుతిస్తూ ఉన్నారు. ఎస్తేరక్క తెల్లవారుజాము లేచి 4 గంటలకు తలంటుకుని దేవుని స్తుతిస్తూ ఉంది. నీ కృప నాకు చాలునయ్యా. సామాను తోముతూ ఏడుస్తుందా? ఏట్లేదు. పాట పాడుకుంటుంది, నీ కృప నాకు చాలునయ్యా, ఎందుకంటే నీవు నన్ను విడిచిపెట్టలేదు. నా తల్లి విడిచిపెట్టింది, నా తండ్రి విడిచిపెట్టారు, అందరూ విడిచిపెట్టారు, కానీ నీవు విడిచిపెట్టలేదు అని సామాను తోముకుంటా, మరి కూరగాయలు కోస్తా, అన్నాలు వండుతా, పాటలు పాడుకుంటుంది. దేవుడు ఎవరిని దీవిస్తాడు చెప్పాలి మీరు. ఎవరిని దీవిస్తాడు? నీతిమంతులను దేవుడు దీవిస్తాడు. వీళ్ళు ఎప్పుడైతే అలా ప్రార్థన చేయడం ప్రారంభించారో, నెహెమ్యా ఒక్కడే ప్రార్థన చేస్తుండగా అతను రాజుగారు దర్శించారు. ఇచ్చాడు. దానియేలు, అబేద్నెగో, షద్రకు, మేషకులు ఆ రాజ్యములో వాళ్ళు చంపేయాలని ప్రయత్నం చేసినప్పుడు, మా దేవకి దండం పెట్టమన్నప్పుడు మేము పెట్టమన్నారంతే వాళ్ళు. రాజుగారిని పొగడమన్నప్పుడు పొగడమన్నాడంతే. మీ ప్రాణం తీసేస్తామన్నారంతే. ప్రాణం పోయినా పర్వాలేదు కానీ దేవుని మట్టికి విడిచిపెట్టము.
ఎస్తేరక్కని హామాను ప్లాన్ చేసి చంపాలని ప్రయత్నం చేశాడు. కానీ దేవుడు హామాను చంపిస్తాడు. అంచేత మనము చిన్నప్పటి నుంచి మన తల్లిదండ్రులకు తెలియక ప్రార్థన చేయలేదు వాళ్ళు. మీరు ప్రార్థన చేయటం వల్ల ఏమవుతారు తెలుసా? పరిశుద్ధులుగా మారిపోతారు, పవిత్రులుగా మారిపోతారు, నీతిమంతులుగా మారిపోతారు, యథార్థపరులుగా మారిపోతారు. దేవుడు మీ తల్లిదండ్రులు పోగొట్టిన ఆశీర్వాదాన్ని దేవుడు మీకు ఇస్తాడు. ఆశీర్వాదం ఖచ్చితంగా కావాలి మనకి. ఆశీర్వాదం అనగా ఆరోగ్యము, బుద్ధి, జ్ఞానము, వివేకము, భక్తి, ధనధాన్యాలు. ఇవి ఖచ్చితంగా దేవుడు మనకి ఇస్తాడు. ఎవరికి? మన పిల్లలకు ముందేమిస్తాడు? బుద్ధి, జ్ఞానము, వివేకం ఇస్తాడు, భక్తినిస్తాడు. తర్వాత ఆశీర్వదించడం ప్రారంభిస్తాడు. దేని చేత? ధనధాన్య సమృద్ధి, ఆరోగ్యము, ఘనత. అందుకు చిన్నపిల్లలైన వాళ్ళు మా అమ్మ బట్టలు కుట్టించలేదు, మా అమ్మ జోడు కొనలేదు, మా అమ్మ నాకు మంచి ఎయిర్ కిప్పులు కొనలేదు అని మీరు కంప్లైంట్ చేసేదానికన్నా అబేద్నెగో, షడ్రక, మేషకలాగా, దానియేలులాగా, నెహెమ్యా అన్నయ్యలాగా, ఎస్తేరు అక్కలాగా మీరు కూడా ఇప్పటి నుంచి కూడా భక్తులుగా ఉంటే ఏమవుతారు? మీరు ఆశీర్వదించబడతారు. మన తల్లిదండ్రులకు ఏమీ లేకపోయినా, మన తల్లిదండ్రులకు మంచి జీవితం లేకపోయినా మనం ప్రార్థించడం నేర్చుకుంటే మనకి మంచి జీవితాన్ని ఇస్తాడు దేవుడు. ఎస్తేరు 121 రాజ్యాలకి అధికారిగా మార్చబడింది. దానియేలు, అబేద్నెగో, షద్రక, మేషకులు ఆ రాజ్యాల్లో మంత్రులుగా మార్చబడ్డారు. నెహెమ్యా విశ్వాసపాత్రుడై రాజుగారి దగ్గర సేవకుడిగా ఉండిపోయాడు.
అంచేత ప్రార్థన ఆలకిస్తాడు దేవుడు, ప్రార్థనలకు జవాబిస్తాడు. నేను ఉదయకాలం ప్రార్థన చేసుకుంటుంటే దేవుడు ఒక మాట చెప్పాడు. ఒరే, ఇప్పుడు పిల్లలు మీరందరూ తీసుకొచ్చారు, మీరెవరో తీసుకురాలేదు పిల్లల్ని. ఎవరు తీసుకొచ్చారు తెలుసా? యెహోవా తీసుకొచ్చాడు. ఇప్పుడు మన పిల్లలు ఎవరి పిల్లలు అంటండి? ఎవరి పిల్లట? దేవుని పిల్లట. దేవుడి పిల్లకి ఏమిస్తా అంట? బుద్ధి, జ్ఞాన, వివేకాలు ఇచ్చి వారిని ఆశీర్వదిస్తాడు. అందుకు మీరు ఎవరు తీసుకురాలేదు, వెళ్ళాలా అనే ప్రశ్న ఉంది. కానీ దేవుడు మీ ఆత్మ ప్రేరేపించి పిల్లల్ని తీసుకొచ్చారు. అయితే దేవుడు చెప్తున్న మాట, వాళ్ళకి ఏ విధంగా పరిశుద్ధినిచ్చాడో, వాళ్ళ తల్లిదండ్రులకు లేదు పరిశుద్ధ, వాళ్ళ తల్లిదండ్రులకు లేదు నీతి, వాళ్ళ తల్లిదండ్రులకు లేదు యథార్థం, వాళ్ళ తల్లిదండ్రులకు లేదు భయభక్తులు. కానీ చిన్న పిల్లలకు పరిశుద్ధిచ్చి, చిన్న పిల్లలకు పవిత్రత ఇచ్చి, చిన్న పిల్లలకు నీతినిచ్చి, చిన్న పిల్లలకు యథార్థనిచ్చి రెండు చేతులెత్తి దీవించాడు. ఇవాళ మన పిల్లలకు కూడా ఆయన ఏమన్నాడు తెలుసా? ఈ పిల్లలు నా పిల్లలు, హల్లెలూయా, నా పిల్లలు, హల్లెలూయా, వారిని పరిశుద్ధపరుస్తాను, హల్లెలూయా, నా మహిమతో నింపుతాను, హల్లెలూయా, నా పవిత్రత నింపుతాను, హల్లెలూయా. ఆదిలో మీ పెద్దలు ఎలా కనపరిచాను. యెరూషలేము పిల్లలు ప్రవర్ధమానం పొందుతున్నారు. యెరూషలేము పిల్లలు ఆశీర్వదించబడుతున్నారు. ఈ దేశంలో, ఏ దేశంలో ఎక్కడున్నా దేవుని మహిమతో నిండబడుతున్నారు. అంచేత మీ పిల్లల కోసం మీరు బెంగెట్టుకోవసరం లేదు. మీ పిల్లల కోసం ఎవరు ఆలోచన చేస్తారండి? చెప్పాలి, దేవుడే. హల్లెలూయా. మనం పేచీ పెట్టినట్లుగా మనం అనిపించిన దరిద్రాలు, మనం అనిపించిన దుఃఖాలు మన పిల్లలు పేచీ పెట్టరు. మన పిల్లల దరిద్రం అనిపించరు. మన పిల్లలు వ్యభిచారులుగా ఉండరు. నేను దేవుడి దగ్గర అడిగాను, నాయనా పిల్లలు స్కూల్స్కి వెళ్తున్నారు, మరి అనేక రకాల విపత్తులు ఎదురవుతాయి. పరిశుద్ధ దేవుడు నిత్యము తోడుగా ఉంటాను. తప్పట్లు కొట్టండి. నా పిల్లలకు, మీ పిల్లలకని చెప్పలేదు, అన్నయ్య నీ పిల్లలని చెప్పలేదు, లేకపోతే కుమారి నీ పిల్లలని చెప్పలేదు, అయ్యా మరి దివ్య నీ పిల్లలని చెప్పలేదు. నా పిల్లలకు వాళ్ళు ఎవరు తెలుసా? యెరూషలేము పిల్లలు. హల్లెలూయా. యెరూషలేము పిల్లలు, హల్లెలూయా, ఆశీర్వదించబడతారు, హల్లెలూయా, దీవించబడతారు, హల్లెలూయా, నిత్యము కనపరచబడతారు. వారి చుట్టూ నేను కంచేసి ఉంచాను.
పిల్లలందరూ కూడా ఏమవుతారంటే అండి, ఉన్నత విద్యలు కల్పిస్తారట. తప్పకుండా కొట్టండి. మంచి ఆరోగ్యం కలిగి ఉంటారంటే తప్పకుండా కొట్టండి. తల్లిదండ్రులుగా మనకు బుద్ధి లేకపోయినా, తల్లిదండ్రులుగా మనకు నీతి లేకపోయినా, తల్లిదండ్రులుగా మనకు యథార్థం లేకపోయినా, తల్లిదండ్రులుగా మనకు భయభక్తులు లేకపోయినా, మన పిల్లల భయభక్తులు కలిగి ఉండి హల్లెలూయా, మన పిల్లల భయభక్తులు కలిగి ఉండి హల్లెలూయా, మన పిల్లల నీతిమంతులై హల్లెలూయా, మన పిల్లల యథార్థపరులై హల్లెలూయా, మన పిల్లలందరూ కూడా పరిశుద్ధులై పరిశుద్ధాత్మ శక్తిని పొందుకొని దేవుణ్ణి స్తుతిస్తూ ఉంటారట, ఆరాధిస్తూ ఉంటారట, నిత్యము ఒలివ మొక్కలా ఎదుగుతూ ఉంటారట. అంచేత ఈ పిల్లలు నా సొంతమని స్మరిస్తున్నాను. వారికి నా అరచేతిలో చెక్కబడుతున్నారు. నిత్యాశ్రయానికి అర్హులుగా ఉంటారు, నిత్య దీవెనలకు పాత్రులుగా ఉంటారు. వారి ఆహార ఫలాన్ని దీవిస్తాను, వారికి బుద్ధి జ్ఞాన వివేకాలు ఇస్తాను, పరిశుద్ధ శక్తితో నింపుతాను, పవిత్రాత్మతో నింపుతాను, నిత్యము పరిశుద్ధులుగా జీవిస్తారు, అబద్ధాలు ఆడరు, నీతిమంతులుగా ఉంటారు, ఉన్నతమైన కృపకు పాత్రులుగా ఉంటారు, దిగిన కృతమైన శక్తితో నిలబడతారు. యెరూషలేము పిల్లలు ఏ స్థలంలో ఉన్నా ఎక్కడున్నా ఆశీర్వదించబడుతూనే ఉంటారు, దీవించబడుతూనే ఉంటారు, ఘనపరచబడుతూనే ఉంటారు. ఇదే యెహోవాకు సర్వీసు.
Second prize K Harika 91.5. Third prize M Yehoshua, M Darshan 81.
నిండు మనసుతో స్తుతించెదను నా ప్రియుడా నా యేసయ్యా, సప్త స్వరాలతో కీర్తింతును నా రారాజువు నీవని. నిండు మనసుతో స్తుతించెదను నా ప్రియుడా నా యేసయ్యా, సప్త స్వరాలతో కీర్తింతును నా రారాజువు నీవని. నా ఆశ్రయం నీవయ్యా, నా ఆధారం నీవేనయ్యా, నా బలము నీవయ్యా, శీలుడా యేసయ్యా, నిన్ను మనసుతో స్తుతించెదను. నా ప్రియుడా నా యేసయ్యా, సప్త స్వరాలతో కీర్తింతును. నా రారాజు నీవని. కష్టాల కొలిమిలో నేనుండగా చేయి పట్టి నన్ను పైకి లేపావయ్యా. వేదనలెన్నో తరుముచుండగా.
ఒకటవ అధ్యాయము 6 దినములు దేవుడు సృష్టించేసిన క్రమము. రెండవ అధ్యాయము ఏడవ దినము విశ్రాంతి దినము, మానవుని సృజించిన విధానము, ఏదెను తోట. మూడవ అధ్యాయం కుయుక్తి కలిగిన సర్పము పాపము చేయుట, దేవుని శాపము, ఏదెను తోట నుండి ఆదాము అవ్వలను బయటకు పంపివేయుట. నాలుగవ అధ్యాయం కయీను ఏబేలు జననం మరియు అర్పణలు, ఏబేలును కయీను చంపడం, కయీను వంశావళి, లేమెకు దండన. ఐదవ అధ్యాయం ఆదాము నుండి నోవాహు వరకు వంశావళి. ఆరవ అధ్యాయం నరులపై దేవుని కోపము, వాడగూర్చి దేవుడు నోవాహుతో మాట్లాడడం. ఏడవ అధ్యాయం జలప్రలయం. ఎనిమిదవ అధ్యాయం జలప్రలయం అనంతరం వాడ నుండి నోవాహు కుటుంబం బయటకు రావడం, యెహోవా దేవునికి బలిపీఠం కట్టడం, దహన బలి ఇవ్వడం, దేవుని వాగ్దానం. తొమ్మిదవ అధ్యాయం నోవాహు సంతానం, దేవుని ఆశీర్వాదం, నోవాహు వ్యవసాయం, కనానుకు శాపం, నోవాహు మరణం. 10వ అధ్యాయం వంశావళులు. 11వ అధ్యాయం బాబేలు గోపురము, షేము నుండి అబ్రహాం వరకు వంశావళి. 12వ అధ్యాయం అబ్రహాము పిలుపు, ప్రయాణము, కరువు, ఐగుప్తులో సారాయి తన చెల్లెలని చెప్పుట. 13వ అధ్యాయం అబ్రహాము లోతు విడిపోవుట. 14వ అధ్యాయము అన్యరాజులతో పోరాడి అబ్రహాము లోతు కుటుంబాన్ని విడిపించుట. 15వ అధ్యాయం అబ్రహాంతో దేవుడు మాట్లాడుట, భవిష్యత్తు గురించి చెప్పుట.
16వ అధ్యాయము హాగరు ఇష్మాయేలు. 17వ అధ్యాయము అబ్రాము పేరు అబ్రహాముగా మార్చుట, సున్నతి, సారాయి పేరు సారాగా మార్చుట, ఇస్సాకు ఇష్మాయేలు గూర్చిన వాగ్దానం. 18వ అధ్యాయం అబ్రహాము ఇంటికి ముగ్గురు మనుషుల రూపంలో వచ్చిన దేవునికి విందు, ఇస్సాకు జననం గురించి అబ్రహాంతో దేవుడు చెప్పడం, సొదొమ గొమొర్రా నాశనం గురించి దేవుడు అబ్రహాముతో మాట్లాడడం. 19వ అధ్యాయం సొదొమ గొమొర్రాల నాశనము, లోతు కుటుంబం శపించబడుట. 20వ అధ్యాయం అబ్రహాము గెరారు రాజైన అబీమెలెకు శారా తన చెల్లెలని చెప్పుట, అబీమెలెకు సారాను తీసుకుని వెళ్ళిపోవుట, దేవుడు హెచ్చరించగా తిరిగి అప్పగించుట. 21వ అధ్యాయం ఇస్సాకు పుట్టగా హాగరు బయటకు వెళ్ళిపోవుట, హాగరు దేవదూత, అబ్రహాము మరియు అబీమెలెకు సాక్షార్థమైన బావి. 22వ అధ్యాయం ఇస్సాకు బలి, నాహోరు సంతానం. 23వ అధ్యాయం సారా మృతి, పాతి పెట్టుట. 24వ అధ్యాయం అబ్రహాము యొక్క పెద్ద దాసుడు ఇస్సాకు భార్యగా రిబ్కాను తీసుకుని వచ్చుట. 25వ అధ్యాయం అబ్రహాము కెతూరాను వివాహం చేసుకొనుట, అబ్రహాము మృతి, ఇస్మాయేలు వంశావళి మరణం, ఏశావు యాకోబుకు జననం, ఏశావు జ్యేష్ఠత్వం యాకోబుకు అమ్మివేయుట. 26వ అధ్యాయం ఇస్సాకు దినములలో కరువు, ఇస్సాకు తన భార్యను చెల్లెలని చెప్పుట, ఇస్సాకు బావులు తవ్వుట, విత్తనాలు వేసి నూరంతా ఫలాలు పొందుట. 27వ అధ్యాయం ఇస్సాకును మోసగించి యాకోబు ఆశీర్వాదం పొందుట, యాకోబు తన తల్లిని పారిపోమ్మని చెప్పుట. 28వ అధ్యాయం యాకోబు పారిపోవుట, ఏశావు ఇష్మాయేలు కుమార్తెను పెళ్లి చేసుకొనుట, యాకోబుకు దేవుని కల తన సంపదలో దశమ భాగం మొక్కుకొనుట. 29వ అధ్యాయం యాకోబు లాబాను ఇంటికి చేరుట, మందలు కాయుట, లేయా మరియు రాహేలుతో వివాహము, పిల్లలు. 30వ అధ్యాయం యాకోబు సంతానం, యాకోబు మందలు విస్తరించుట. 31వ అధ్యాయం దేవుడు యాకోబును తన తండ్రి ఇంటికి వెళ్ళమని చెప్పిన విషయము తన భార్యకు చెప్పుట, యాకోబు తన తండ్రి ఇంటికి బయలుదేరుట, లాబాను అతని తరుముట, యాకోబు లాబాల మధ్య నిబంధన. 32వ అధ్యాయం యాకోబుకు దూతలు కనిపించుట, తన అన్న గురించి భయపడుట, యాకోబు ఏశావులకు కానుకలు పంపుట, యాకోబు దేవునితో యాకోబు పెనుగులాడుట. 33వ అధ్యాయం యాకోబు ఏశావుల కలయిక, సమాధానం, యాకోబు సుక్కోతులో నివాసం ఏర్పరచుకుని దేవునికి బలిపీఠం కట్టుట. 34వ అధ్యాయం యాకోబు కుమార్తె అయిన దీనా షెకెము ద్వారా చెరపట్టుట, ఆమె సహోదరులను ఆ దేశస్థులను చంపి ఆస్తులను దోచుకుని స్త్రీలను చెరపట్టుట. 35వ అధ్యాయము యాకోబును దేవుడు దర్శించిన స్థలములో యాకోబు దేవునికి బలిపీఠం కట్టుట, రాహేలు మరణం, రూబేలు పాపం, యాకోబు సంతానం, ఇస్సాకు మరణం. 36వ అధ్యాయము ఏశావు వంశావళి. 37వ అధ్యాయము యాకోబు కలలు కనుట, తన అన్న చేత అమ్మబడి ఐగుప్తునకు తీసుకొనబడుట. 38వ అధ్యాయము యూదా మరియు అతని కోడలైన తామారు. 39వ అధ్యాయము ఐగుప్తు దేశంలో యోసేపుపై పోతీఫర్ భార్య నిందలు వేయుట, యోసేపు జైలు పాలవుట. 40వ అధ్యాయం జైల్లో పానదాయకుడు భక్షకారుడు కనిన కలకు యోసేపు భావం చెప్పుట, ఆ ప్రకారమే జరుగుట. 41వ అధ్యాయము ఫరో కల యోసేపు భావం చెప్పుట, యోసేపు అధికారి అగుట, యోసేపు వివాహమగుట, కుమారులు కరువు ప్రారంభము. 42వ అధ్యాయం ధాన్యము కొనుటకు యోసేపు సహోదరులు యోసేపు వద్దకు వచ్చుట, యోసేపు షిమ్యోను బంధించి బెన్యామీను తీసుకురమ్మని వారికి ఆహారం ఇచ్చి పంపుట.